జై శ్రీరామ్ అందరికీ. ఈ మధ్య క్రైస్తవ గొర్రెలు వాగే విషయం ఏంటంటే, అసలు ఎందుకు ప్రవీణ్ పగడాల చావు గురించి మాట్లాడిన పాస్టర్ల మీద ఎందుకు నోటీసులు పంపిస్తున్నారు, వాళ్ళు ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు? మెయిన్ ఎగ్జాంపుల్గా రీసెంట్గా పాస్టర్ అజయ్ని అరెస్ట్ చేశారు. అసలు పాస్టర్ అజయ్ని ఎందుకు అరెస్ట్ చేశారు, ఆయన అసలు ఏ తప్పు చేశారని ఆయన మీద ఏదో కొంచెం సింపతి క్రియేట్ చేస్తున్నారు. అంటే ఆయన ఏదో ప్రవీణ్ పగడాల చావు అంటే ఆయన మర్డర్ని నిరూపిస్తూ అంటే దానికి జస్టిస్ జరిగేలాగా ట్రై చేస్తున్నారు కదా, ఎందుకు అలాంటి వ్యక్తికి అరెస్ట్ చేయడం అని, అంటే ఏదో అదేదో గొప్ప వ్యక్తిలా చిత్రీకరించడానికి ట్రై చేస్తున్నాయి క్రైస్తవ గొర్రెలు. ఫస్ట్ థింగ్ ఫస్ట్, పోలీసులు ఏమి ఊరికి అందరి మీద నోటీసులు పంపించట్లేదు, ఊరికి అందరిని అరెస్ట్ చేయట్లేదు. ఎవరైతే ఏ పాస్టర్లు అయితే ఫేక్ నెరేటివ్స్ నడిపిస్తూ జనాన్ని తప్పు దోవలో నడిపిస్తూ మత కల్లోలు సృష్టిస్తున్నారో ఆ పాస్టర్ల మీదే నోటీసులు పంపిస్తున్నారు, ఆ పాస్టర్ని అరెస్ట్ చేస్తున్నారు. అండ్ అలాంటి కేటగిరీలో ఈ పాస్టర్ అజయ్ అనే వ్యక్తి నెంబర్ 1లో ఉంటాడు. ఎందుకంటే ఈ పిచ్చన కొడుకు ప్రీవియస్ ఎన్నో వీడియోస్లో కూడా హిందూ దేవి దేవతల్ని ఎప్పుడు తిడుతూనే వచ్చాడు. ఏ పాస్టర్ నా కొడుకు ఈయన సరిగ్గా ప్రశ్నించలేదు. పాస్టర్ అజయ్ ఈ ప్రవీణ్ పగడాల చావు అడ్డు పెట్టుకుని ఇంకా రెచ్చిపోయి హిందువులే ఈ మర్డర్ చేశారని చెప్పి వాడిని క్రిమినల్స్గా ఒక విక్టిమ్లో పెడుతూ హిందువులే దుర్మార్గులు అన్నట్టుగా ప్రొజెక్ట్ చేస్తూ మత కల్లోలాన్ని సృష్టిస్తున్నారు, మత విద్వేషాలు సృష్టిస్తున్నారు. ఈ అతమని అరెస్ట్ చేయకపోతే ఇంకేం చేస్తారు? ఒకవేళ ఏ పాస్టర్కైనా ఎటువంటి అనుమానాలు ఉన్నా, ఎటువంటి ఎవిడెన్స్ ఉంటే ముందు పోలీసులకి వ్యక్తం చేయాలి. అంతేకాని ఇలా సోషల్ మీడియాలోకి వచ్చి మా దగ్గర అది ఉంది, ఇది ఉంది, ఎవిడెన్స్ ఉంది, మేము నిరూపిస్తాం, ఇది మర్డర్ అని ఏవో అడ్డగాడిదలు వాగుతూ ఇంకా ఇలాంటి ఫేక్ స్టోరీ నడిపిస్తే డెఫినెట్లీ పోలీసులు అనేవాళ్ళు వీళ్ళని నోటీసులు పంపించాం కదా, అరెస్ట్ చేసి బొక్కలో తోయాలి, బుద్ధి రాదు యాదవులకి. ఎందుకంటే ఎక్కడ కూడా పోలీసులు ఇది మర్డర్ అనేది కూడా ఎక్కడ నిర్ధారించలేదు. అండ్ ఇప్పుడు ఈ మధ్యన ప్రవీణ్ పగడాల చావు న్యూస్ పెద్ద హల్చల్ అవుతుంది కాబట్టి పోలీసులు కొంచెం సీరియస్గా అన్ని సీసీ కెమెరా ఫుటేజ్లోనూ చెక్ చేస్తూ ప్రవీణ్ పగడాల అసలు యాక్సిడెంట్లో చచ్చిపోయాడా లేదా మర్డర్ చచ్చిపోయా చూస్తే మాక్సిమం అది డ్రంక్ అండ్ డ్రైవ్లో యాక్సిడెంట్ చచ్చిపోయని చెప్పి ఎవిడెన్స్ ఎక్కువ కనిపిస్తుంది. అయినా సరే ఈ పాస్టర్లు ఇది మర్డరే చేశారు అండ్ అది హిందువులే చేశారు అన్నట్టుగా ప్రొజెక్ట్ చేస్తే డెఫినెట్లీ ఇది మత విద్వేషాలు సృష్టిస్తున్న వ్యక్తిగా చూసి వారిని అరెస్ట్ చేస్తారు, బొక్కలు తోయాల్సిందే. అలాంటి ఏదో బొక్కలతో పడితేనే వాళ్ళకి బుద్ధి రాదు. అండ్ ఈ పాస్టర్ అజయ్ అనే వ్యక్తి కూడా అదే తప్పులు చేశాడు. అండ్ ఇప్పుడు అతను అరెస్ట్ అయ్యే తగిన శాస్త్రం జరిగింది. అనవసరంగా క్రైస్తవ గొర్రెలు మీరు అనవసరంగా అజయ్ని సపోర్ట్ చేసి మీ స్థాయిని ఇంకా కింద దిగజార్చుకోకండి. అసలే మీకు గొర్రెలు అని ఒక పెద్ద స్థాయి మీకు ఆల్రెడీ ఒక స్థానం మీకు ఇచ్చాను, అనవసరంగా దాన్ని ఇంకా దిగజార్చుకొని ఇంకా నీచంగా మీరు ప్రవర్తించకండి. ఎందుకంటే మీ గొర్రెలే, మీలాంటి గొర్రెలు అందరూ కూడా ఇంతకు ముందు పాస్టర్ అజయ్ ఏవైతే మాట్లాడుతున్నారో ఇప్పుడు కూడా చాలామంది గొర్రెలు ఏం వాగుతున్నారంటే, అజయ్ ప్రీవియస్గా వీడియోస్లో హిందూ దేవి దేవతలు తిట్టడం మేము అది సమర్థించము, కానీ ఇప్పుడు ప్రవీణ్ పగడాల విషయంలో ఆయన మాట్లాడే విషయంలో మేము సమర్థిస్తాం, ఇలాంటి పిచ్చ వాగులు వాగుతున్నారు. ఫస్ట్ అది ఆపండి. అతనంతా ఫేక్ నెగటివ్ నడిపిస్తున్నాడు, మర్డర్ కాదని పోలీసులు చెప్తారు. ఓకే, అది యాక్సిడెంట్ అనేది ఎక్కువ శాతం అది ఎవిడెన్స్ కనిపిస్తుంది కాబట్టి అనవసరంగా దాన్ని మర్డర్ అని చెప్పి ఎక్కువ ఫేక్ నెగటివ్ చేసి ఇలాంటి పిచ్చి విషయం మాట్లాడకండి. మిమ్మల్ని అరెస్ట్ చేస్తే అరెస్ట్ చేయడమే తగిన శాస్తి, కరెక్ట్ అని నేను అంటాను.